నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. కిల్లా గన్పూర్ అండి, స్టేషన్ గన్పూర్ కాదు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయి అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు మీ పర్సన్ పేరు అనుకోండి. Thank you so much. ఒక త్రీ టైమ్స్ మీ పర్సన్ పేరు అనుకోండి, ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. చెప్పండి అమ్మా, చూసేది చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. అసలు వీళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఏమనుకుంటున్నారో కరెక్ట్గా చెప్పండి అమ్మా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ మార్నింగ్ థాట్స్లో వీళ్ళ మైండ్లో ఏముంది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది కింగ్ ఆఫ్ స్వార్డ్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Four of pentacles, five of pentacles, the emperor, ace of cups, ace of ace page of cups, ace of cups. Thank you so much. King of pentacles, knight of swords, queen of swords, వాయ్బా, knight of wands. ఏంటి reading? Ace of swords, six of wands. ఇదండి. ఇగో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి four of wands. Thank you so much అండి. అయితే మీ పర్సన్ అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని అయితే గమనిస్తూ ఉన్నారండి. లేదంటే ఒక బాస్ చే బాస్ లెవెల్లో మీ పర్సన్ ఉంటే ఒకవేళ వర్క్ బిజీలో అలా ఉంటూ ఉన్నారు. లేదంటే మీ మీరు ఒక బాస్ అయ్యి ఉంటే ఎప్పుడు మీ గురి మీరు వర్క్ బిజీలో ఉండి వాళ్ళనంట ఎట్లా అంటే చూస్తూ ఉంటారంట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళ గమనిస్తూ ఉంటారంట. అలా అనుకుంటున్నారు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో. ఎప్పుడు నేను చేసే పనుల మీదనే పేర్లు పెట్టుకుంటూ నన్ను గమనించుకుంటూ, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం పని చేస్తున్నారు, చేసే పని ఎలాంటిది, కరెక్ట్గా చేస్తున్నారా లేదా, ఎప్పుడు ఆన్లైన్లో ఉంటున్నారా, ఆఫ్లైన్లో, ఫోన్లోనే ఎప్పుడు ఉంటున్నారా, లేకుంటే వర్క్ చేస్తున్నారా, అలాంటిది ఎప్పుడు గమనిస్తూనే ఉన్నారండి మీ పర్సన్ మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. ఇంకొకటి ఏంటనంటే అసలు వేరే ప్లేస్లో ఉండి ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది, మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేదంటే వాళ్ళకి తెలిసి వచ్చిందంట అండి. కంపల్సరీ వాళ్ళు రియలైజ్ అయ్యిందంట, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. రిగ్రెట్ ఫీల్ అయ్యి మిమ్మల్ని ఒక బాస్ లాగా నేను కంట్రోల్ చేశాను కదా అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ ఒకవేళ మీ పర్సన్ ఒక బాస్, ఒక సీఈఓ లెవెల్లో గాన ఉంటే, నేను ఎప్పుడు సీఈఓగానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కదా, ఒక బాస్ లాగానే ఇబ్బంది పెట్టాను కదా, ఇంకోటి ఎప్పుడు నా మాటనే వినాలని అని చెప్పేసి అయితే నేను అన్నాను కదా, కానీ ఇది కరెక్ట్ కాదు కదా అనేటువంటిది, అంటే మీ గురించి చేసిన ప్రవర్తన మంచిదా చెడ్డదా అనేటువంటిది అయితే వాళ్ళకు రియలైజ్ అయ్యారండి. వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. అసలు నేను ఒక ఎంపరర్ లాగా, ఇక చూడండి, ఒక షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా నేను ప్రవర్తించాను, నా పర్సన్ మీద నేను అలా ప్రవర్తించాను. ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఉల్టా మీరు ఆలోచించుకోవచ్చు. ఒకవేళ మీ పర్సన్ మీ మీద అలాంటి ఆలోచనలు మీరు వాళ్ళ మీద ఆలోచిస్తే వాళ్ళు అలా అనుకుంటున్నారు, మా పర్సను ఎప్పుడు నన్ను గమనిస్తూనే ఉంటారు, నన్ను అర్థం చేసుకోరు, మీ పర్సన్ అనుకుంటున్నారు అన్నట్లు మీ గురించి. మీ పర్సన్ అనుకుంటున్నట్టు మీరు బాస్ అయ్యి ఉంటే ఎప్పుడు బాస్ లాగానే చూస్తారా తప్ప నా లోపల ఉండేటువంటి అది చూడరు అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారు. ఒక ఎంపరర్ లాగా, షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా వ్యవహరిస్తారు తప్ప నన్ను అర్థం చేసుకోరు అనేటువంటిది అనుకుంటున్నారు. లేదు మీ పర్సన్ బాస్ అయ్యి ఉంటే మీ పర్సన్ ఇలా అనుకుంటున్నారు. టూ టైప్స్ తీసుకోండి. అదే నేను ఇట్లా వ్యవహరించాను కదా ఎంప్రెస్ లాగా, ఎప్పుడు నా మాటనే వినాలి, నాదే సాగాలి, నేనే ఇలా ప్రవర్తించాను కదా, నేను అర్థం చేసుకోలేదు కదా అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వీళ్ళు ఒకవేళ మీ దగ్గర మనీ ఇట్లా లేదు అని చెప్పేసి అయితే వేరే చోటికి వెళ్ళి ఉంటే అక్కడ కూడా మనీ లేదనేది వాళ్ళకి తెలిసి వచ్చింది. అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టానని చెప్పేసి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యి మీ దగ్గరికి అదే మనీ కొంత సంపాదించుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇక చూడండి, మీ దగ్గరికి ఒక గుడ్ న్యూస్ తీసుకొని Knight of Wands, Knight of Swords. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. కంగ్రాలేషన్స్ అండి. మరి ఎవరు వస్తారో ఏమో, అంటే హానెస్ట్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పర్సన్ అయితే కంపల్సరీ మీ లైఫ్లోకి వస్తారండి. అర్జెంటుగా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఒక గుడ్ న్యూస్ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి గుడ్ న్యూస్ అని అంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మ్యారేజ్ పర్పస్ తోటి రాబోతున్నారండి మీ లైఫ్లోకి వాళ్ళు. Thank you so much అండి. ఒక న్యూ పర్సన్గా మారి వస్తున్నారండి వాళ్ళు. ఇంతకు ముందుకు ఉన్నటువంటి పర్సన్గా కాకుండా ఒక న్యూ పర్సన్గా మారి వస్తారంట వాళ్ళు. ప్రస్తుతం ఇప్పుడు మనీ మైండెడ్గా మనీ మీద ఫోకస్ చేసినట్టు చెప్తున్నారు. నేను ఇప్పుడు మనీ మైండెడ్గా ఉన్నాను, నేను తర్వా వస్తాను అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇంకా మీరు మనీ మైండెడ్గా మారారు, నేనైతే వస్తాను మీ దగ్గరికి, కాస్త మనీ తీసుకొనే వస్తాను నేను అన్నట్లు, ఒక గుడ్ న్యూస్ తీసుకొని వస్తాను అన్నట్లు మీ మీద అయితే ఇప్పుడు ప్రేమ పొంగుతుందండి, పొంగిపోతుంది. అంటే మంచిగా మంచి అభిప్రాయం అయితే వచ్చిందండి. ఇంతకు ముందుకు వాళ్ళు మీరు ఎలాంటి వాళ్ళు, ఇప్పుడు వెళ్ళిన చోట వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది, ఒకవేళ దూరం వెళ్ళకపోయినా మీ గురించి మంచి అన్ అంటే ఒకవేళ మిస్అండర్స్టాండింగ్ తీసుకున్నా కాదు, వీళ్ళు మంచి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళకి తెలిసి వచ్చిందంట. ఇప్పుడు ఏస్ ఆఫ్ కప్స్ అంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలి, మీ మీద ప్రేమ పొంగిపోతుంది కంపల్సరీ. నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది, నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా అనుకుంటా ఉన్నారండి. మీరు మంచి గుణగణాలు ఉన్నటువంటి సంపన్నులు అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీకు మీ దగ్గర మనీకి లోటు ఉండదు, మంచి స్థిరమైనటువంటి ఇల్లు పొలాలు అన్నీ ఉన్నటువంటి వ్యక్తులు అన్నట్లు, అంతకంటే మంచిగా మంచి స్వభావం ఉన్నటువంటి ప్రేమమూర్తులు అని కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి వస్తే లోటు అనేది ఉండదు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే అదృష్టంగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవాలనడానికి నెంబర్ టూ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చండి. ఇదండి Knight of Cups, Page of Cups ఇట్లా వచ్చాయి, నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చాయి. తప్పకుండా అతి తొందరలో మీ దగ్గరికి ఒక good news, marriage purpose good news తీసుకొని వాళ్ళైతే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మరి ఎవరికి కనెక్ట్ అవుతుందో త్రిబుల్ టూ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి నేను లైవ్ పెట్టినప్పుడు లైవ్కి ఈ క్వశ్చన్స్ నేనైతే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అనే ఆప్షన్ పెట్టానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నేను స్కూల్కి వెళ్తాను కదండి, మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు మార్ evening six thirty to nine thirty వరకు నేను రీడింగ్స్ ఇస్తానండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఇస్తాను. మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. నేను సిక్స్ థర్టీ తర్వాత మీకు ఒక్కొక్కరికి రీడింగ్లు ఇచ్చుకుంటూ వస్తాను. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Thank you so much. మనకు వన్ క్వశ్చన్కి వన్ నాట్ ఎయిట్ అట్లా పెట్టాల్సి వస్తుంది కదండి. నేను త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ మాత్రమే. మీరు ఎవరైతే ముందు ఫోన్పే చేసి, నా నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్కి ఫోన్పే are Google pay దానికే ఉంది, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ చేసి ఎవరెవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు, అంటే నేను వచ్చేసరికి five thirty quarter to six అవుతుందండి. నేను ఫ్రెష్ అప్ అయిన నెంబడి మీకు సిక్స్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు రీడింగ్స్ ఇస్తానండి. మీరు ఎవరైతే చేసుకుంటారో మీరు చేసి ఈవినింగ్ టైం వెయిట్ చేయండి అండి. నేను కంపల్సరీ మీకు మెసేజ్ చేసి నేనే మీకు కాల్ చేసి రీడింగ్ ఇస్తాను. Triple one three questions. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓన్లీ త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. ఫుల్ రీడింగ్ కావాలనుకుంటే త్రిబుల్ ఫైవ్ అండి, చాలా తక్కువ అమౌంట్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వన్ క్వశ్చన్ అంటే ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ అండి. టేక్ యాక్షన్ అంటండి. వన్ క్వశ్చన్తో ఎవరు ఆగుతలేరు, కంటిన్యూగా అడిగేస్తున్నారు. The situation will improve, take action. ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడబోతుంది, మంచి మారబోతుంది మీకు అనుకూలంగా అని చెప్పేసి if you believe, మీరంట నమ్మండి అండి. Thank you so much అండి. ఆపర్చునిటీస్ అయితే మీకు రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. అబండెన్స్ కూడా మీ లైఫ్లోకి రాబోతుందంటండి within the next few weeks లోపల. Thank you so much అండి. కంగ్రాలేషన్స్, ఆపర్చునిటీస్, అబండెన్స్ మీరంటే నమ్మండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంప్రూవ్ కాబోతుంది, టేక్ యాక్షన్ అంట. Thank you so much అండి. మనము డైస్ వేద్దాము. లెటర్స్ ఎవరు వచ్చినా ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ అండి, అందరికి వర్తిస్తుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ వర్తిస్తుంది. ఎవరిని యాక్సెప్ట్ చేసుకుంటారో అది మీ ఇష్టం అండి. ఫైవ్ వచ్చిందండి, ఎవరు కోరుకున్నారో. ఫోర్ వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే. సిక్స్ వచ్చింది. టూ, ఫోర్, డబల్ ఫోర్ వచ్చింది.
త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. ఫోర్లు ఎవరు అనుకుంటున్నారో ఏమో. Thank you so much అండి. కంగ్రాచులేషన్స్ ఫోర్లు అనుకునే వాళ్ళు. వన్, టూ, డబల్ టూ, మళ్ళీ four, double four double four, three అండి. ఓకే అండి. Double four double four four అంటే ఫైవ్ ఫోర్లు వచ్చాయండి. కంగ్రాచులేషన్స్ ఫోర్ ఎవరు అనుకుంటున్నారో. Thank you so much అండి. కొత్తగా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఒకవేళ మీకు రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, త్రిబుల్ వన్ పే చేసి నా ఫోన్పేకి, గూగుల్ పే ఫోన్పే నెంబర్ ఇదేనండి, పైన ఉన్న నెంబరు, వాట్సాప్ నెంబరు కూడా అదే. మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేసి పెట్టండి. నేను స్కూల్కి డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత నేను మీకు వన్ బై వన్ రీడింగ్స్ ఇస్తాను. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ మాత్రమే అండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.